హాయ్ అండి అందరికీ. నా పేరు వచ్చేసి ఎస్కేష్ అన్న, ఎమ్మిగనూరు మండలం, వెంకటగిరి గ్రామం, కర్నూలు జిల్లా. నేను ఇంత ఇంతకుముందు వేరే కంపెనీ వాడుతుంటే ప్రోడక్టు మిరపకు కానీ పత్తికి కానీ, ఈ వాయంత్ర తెలిసినప్పటి నుంచి వాయంత్ర వైకే లాబొరేటరీ కంపెనీ వాళ్ళవి వాడుతున్నాము. దాని నుంచి మనకి బాగా అనుభవం ఉంది. బాగా కాప్ సెట్టింగ్ కానీ.
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు క్రాప్ చేశారండి పప్పాయి? ఇప్పుడు
ఇది ఎకరా వేసినాం, ఎకరా వేసినాం సార్.
ఎకర సాగు చేస్తున్నారు. అంటే మీకు ఇంతకుముందు ఏమన్నా పప్పాయి వేసిన అనుభవం ఉందా?
పప్పాయి ఎప్పుడు వేయలేదు, ఈ సంవత్సరమే వేసినాం.
వేయలేదు. ఈ సంవత్సరం కొత్తగా వేశారు.
ఈ సంవత్సరం కొత్తగా వేసినాము. ఈ వైకే లాబొరేటరీ వాయంత్ర ఫస్ట్ స్ప్రే చేసినాము సార్.
వాయంత్రం ఫస్ట్ స్ప్రే చేశారు.
ఫస్ట్ స్ప్రే చేసినాము. తర్వాత వాయంత్ర ఎనీరో స్ప్రే చేసినాము. తర్వాత వాయంత్ర ఇమ్యూనో స్ప్రే చేసినాము.
స్ప్రే చేశారు.
వాయంత్ర ఎనీరో నాలుగు స్ప్రేలు చేసినాము.
అంటే మొత్తానికి నాలుగు రౌండ్లు కొట్టారు వాయంత్రం. మొత్తం వాయంత్ర కాంబినేషన్ నాలుగు రౌండ్లు కొట్టారు.
నాలుగు రౌండ్లు కొట్టినాము. దాన్ని చేయడం వల్ల మనకి వైరస్ చాలా కంట్రోల్ ఉంది.
మీకు వైరస్ కంట్రోల్ ఉందా?
పక్కన చేనులకి ఎక్కువ ఉంది.
ఎందుకంటే వేరే చేనులో వైరస్ ఎక్కువ ఉంది.
మన చేనులో ఒక సైడ్కి ఒక ఐదారు చెట్లకు వచ్చింది. మధ్యలో ఎక్కడ లేదు వైరస్ అయితే.
వైరస్ అయితే ఎక్కడ లేదు మీకు.
కాప్ సెట్టింగ్ కూడా బాగా వచ్చింది, బాగుంది.
కాప్ సెట్టింగ్ బాగుంది, ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది.
ఫ్లవరింగ్ బాగుంది బాగుంది. ఈ వాయంత్ర ఎనీరో బాగా వాడడం వల్ల మనకి కాంబినేషన్ బాగుంది.
ఇది ఎన్ని వాయంత్ర ఎన్నూరు కాంబినేషన్
వైరస్ కూడా బాగా కంట్రోల్ అయింది.
వైరస్కి బాగా కంట్రోల్ అయింది మీకు.
మధ్యలో ఎక్కడ లేదు, ఒక సైడ్ మూలకు వచ్చింటే అక్కడ డ్రాప్ అయిపోయింది.
అక్కడ వరకు స్టా స్టాప్ అయిపోయింది.
చాలా ఈ ప్రోడక్ట్ బాగుంది. ఐరిచ్ రొటెక్స్ ఏర్ల దగ్గర పోసినాం ఒకసారి, అవి కూడా వాడినాం.
ఐరిచ్ రూటెక్స్ కూడా వాడారు మీరు.
ఇట్లా నారాయణ నారాయణ సార్ ఇట్లా పోయమని చెప్పింటే పోసినాం.
స్టెమ్ సైజ్ కూడా ఉంది.
డ్రిప్ ఉంటే డ్రిప్కి వదలండి అని చెప్పినాడు. డ్రిప్ లేని వలన కొద్దిగా ఒక నాలుగు అడుగులు ఇడిచి చెట్టు దగ్గర పోయమన్నాడు, పోసినాము.
డ్రెంచింగ్ చేసుకున్నారు, చెట్టు రౌండ్గా డ్రెంచింగ్ చేసినారు.
బాగుంది, అది కూడా రిజల్ట్ బాగా వచ్చింది మాకైతే.
ఐరిచ్ రూటెక్స్ కూడా మీకు బాగుంది.
వర్షాల వల్ల కానీ తోట ఏం పనికిరానట్లు అయిపోయింది. ఆ ప్రోడక్ట్ వాడడం వల్ల వాయంత్ర కంపెనీ వర్షాలు ఉన్నాయి, తోట అనేది ఇంకా ఇదే అయిపోయింది మొత్తం.
అంటే కంటిన్యూగా మనకు మూడు నెలలు వర్షాలు ఉన్నాయి.
దున్నేద్దాం అనుకున్నాం అట్లా ఇది తోట ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి వైకే వాడినప్పటి నుంచి తోట బాగుంది.
అలా స్టేజ్ నుండి ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఉంది. ఓకే,
చెట్టు సన్నగా హైట్ తక్కువ ఉన్నా కూడా కాప్ సెట్టింగ్ బాగైంది.
అవును, హైట్ తక్కువ ఉంది. బట్ ఏంటంటే మీకు క్రాప్ సెట్టింగ్ కింద నుండి స్టార్ట్ అయిపోయింది.
హైట్ తక్కువ కింద నుంచి కాప్ సెట్టింగ్ బాగైంది, ఫ్లవరింగ్ ఉంది.
ఫ్లవర్ కూడా బాగుంది.
వైరస్ పూర్తిగా బాగా కంట్రోల్ అయిపోయింది.
వైరస్ అయితే మీకు బాగా కంట్రోల్ అయింది. కాయ సైజు కానీ సైనింగ్ కానీ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
బాగుంది. మా ఊరి చేనులో కొంత మా తోటలకే మొత్తం వైరస్ వచ్చినాయి. నా చేనుకు అయితే కొంతవరకు బాగా కంట్రోల్ అయిపోయింది.
మొత్తం చేను మీద ఒక పది చెట్లు ఉంటాయి అంతే.
పది పన్నెండు చెట్లు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఏం లేవు.
అక్కడ వరకు స్టాప్ అయిపోయింది మీకు వాయంత్రం ఎన్ని కొట్టిన తర్వాత.
స్టాప్ అయిపోయింది. నేను రెండు సార్లు బాగా స్ప్రే.
మీకు వాయంత్రం ఎన్ని కొట్టినాక బాగా ఫ్లవరింగ్ అంతా బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ బాగా వచ్చింది సార్, ఫ్లవరింగ్ బాగుంది, వైరస్ కంట్రోల్ అయింది, కాప్ సెట్టింగ్ అయింది, అంతా బాగుంది. వైకే లాబొరేటరీ వాడినప్పటి నుంచి
మీరు వైకే కొట్టుకున్నాము, మీకు అన్నీ బాగున్నాయి, మీకు మంచి రిజల్ట్స్ ఉన్నాయి.
చా మంచి రిజల్ట్ బాగా రైతులకు కూడా మంచి ప్రోడక్ట్ అన్నిట్లకి బాగుంటుందని నేను చెప్తున్నాను.
అవునండి. అంటే మీరు వాడారు కాబట్టి మీకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నారు.
అనుభవం ఉంది, బాగుంది.
మీ క్రాప్ సెట్టింగ్ అంటే ఈ సంవత్సరం వేశారు మీరు.
ఈ సంవత్సరమే కొత్తగా వేసినాము. దీనిలో అయితే మనకి అనుభవం ఏం లేదు. అయినా కూడా నారాయణ సార్ వచ్చి బాగా అంతా చూసుకున్నాడు. ఇవి ఫలాని కొట్టు అని చెప్పినాడు, బాగుంటుందని చెప్పినాడు.
ఓకే ఓకే
అవి కొట్టడం వలన కొద్దిగా మాకు బాగుంది, సంతోషంగా ఉన్నాము ఆ ప్రోడక్ట్ వాడడం వలన.
ఓకే ఓకే అన్న. ఎందుకంటే మనకున్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాం అంతే, మనకేమేమి కొత్తగా ఏం చెప్పడం లేదు. మీకైతే బాగుంది కన్నా రిజల్ట్ అయితే.
బాగుంది సార్, బాగుంది.
రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం వల్ల మీకు బాగుంది, వైరస్ కంట్రోల్ ఉంది, ఫ్లవర్ సెట్టింగ్ బాగుంది, ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది.
చేసుకోవడం వల్ల వైరస్ చాలా కంట్రోల్ అయిపోయింది మనకైతే. ఫ్లవరింగ్ బాగుంది, కాపు కూడా చెట్టు హైట్ తక్కువ ఉన్నా కూడా
క్రాప్స్ చాలా మంది హైట్ తక్కువ ఉన్నా కూడా క్రాప్ సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
కాపు సెట్టింగ్ బాగా వస్తుంది సార్.
ఒకసారి క్రాప్ సెట్టింగ్ అట్లా చూడండి. ఓన్లీ మనకు ఒక హైట్ తక్కువ ఉంది, కొద్దిగా స్టెమ్ సైజ్ ఉంటే ఇంకా మనకు మంచి క్రాప్ సెట్ అయ్యేది.
చెట్టు హైట్ తక్కువ ఉన్న కాపు ఇంకా బాగుండేది.
కొద్దిగా పసుపు లేరు మాత్రమే చేసుకోండి, పసుపు లేరు పెట్టేసేయండి.
సరే సార్.
మీకు ఇక్కడ ఏ మొక్క ఉంది, ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క మధ్యలో ఇక్కడ తవ్వేసి కొద్దిగా ఏరు వేసేయండి, ఒక కప్పర్ వేసేసేయండి ఒక చెట్టు దగ్గర, మీకు బాగుంటుంది.
మనం ఫస్ట్లో చూసినప్పుడు ఈ తోట ఏం పనికి రాదనుకున్నాము, అట్లాంటిది ఈ స్టేజ్లో బా బాగుంది.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది రెగ్యులర్ వాడుకోవడం వల్ల
కాపు సెట్టింగ్ బాగా అవుతుంది.
మీకైతే బాగుంది కన్నా రిజల్ట్ అయితే.
బాగుంది సార్, బాగుంది.
రెగ్యులర్ వాడుకోవడం వల్ల మీకు క్రాప్ సెట్టింగ్ అన్ని విధాల్లో బాగుంది మీకు.
బా బాగుంది.
మనకు అన్ని అన్ని చెట్లకి ఇట్లా ఉంది కదా క్రాప్ సెట్టింగ్.
అన్ని చెట్లకి ఇట్లే ఉన్నాయి సార్.
క్రాప్ సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది షైనింగ్ కానీ కాయ కలర్ కానీ బాగుంది. బట్ అంటే ఒక్క స్టెమ్ సైజ్ మాత్రమే ప్రాబ్లం ఉంది. ఆ స్టెమ్ సైజ్ వచ్చింటే మీకు ఇంకా ఎక్సలెంట్గా క్రాప్ సెట్ అయ్యేది, ఇంకా కాయలు కూడా ఎక్కువ వచ్చేవి.
బాగుండేది సార్. స్టెమ్ సైజ్ లేదు కొద్దిగా.
ఫస్ట్ లేయర్ మాత్రం కంపల్సరీ పెట్టేసేయండి.
పెడతాం సార్.
బాగుంది కానీ మీకు అయితే రెగ్యులర్ యూజ్ వల్ల.
సూపర్ రిజల్ట్ ఉంది సార్ మాకైతే,
మీ ఫస్ట్ టైం అను అనుభవం లేదు, ఫస్ట్ టైం వేశారు, మంచి సక్సెస్ ఉంది మీకైతే, బాగుంది కానీ అట్లయితే యూజ్ చేసుకోవచ్చు ప్రతి రైతు ఇది
అనుభవం లేదు. సక్సెస్ బాగా ఫుల్ ఉంది. బాగుంది సార్. ప్రతి ఒక్క రైతు వైకే లాబొరేటరీ వాయంత్ర వాయంత్ర ఎనివిరో వాయంత్ర ఇమ్యూనో కానీ బొప్పాయికి చాలా రిజల్ట్ ఉంటాయి ఇవి.
యూజ్ చేసుకోవచ్చు. బాగుంది.
ఏ రైతు కానీ వెనక ముందలు ఆడకుండా ఈ ప్రోడక్ట్
ఎందుకంటే మనకు ఆర్గానిక్ కాబట్టి ఏదైనా డోస్ ఎక్కువైతే కూడా కాలిపోవడం గిన్నె ఏమీ ఉండదు,
ఏముండదు. మనకి కెమికల్ లాగా డోస్ తక్కువ వేసుకొని కొట్టాలా అని చెప్తుంటారు. దా దీన్ని కొట్టడం వల్ల ఎన్ని ట్యాంకులు తెస్తే అన్ని ట్యాంకులు డోస్ వేసి కొట్టినా కూడా మనకి ఏం ఎఫెక్ట్ చెట్టుకైతే ఏం ఎఫెక్ట్ లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, ఎఫెక్ట్ లేదు.
ఆకులు తడిసట్లు కొట్టు ఎఫెక్ట్ అయితే లేదు. మంచి రిజల్ట్ రైతు ప్రతి ఒక్క రైతు వాడు వాడవచ్చు ఇది ఈ ప్రోడక్ట్.
యూజ్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు,
ఏం భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం అయితే లేదు. బాగుంది అన్నట్లయితే.
బాగుంది సార్, బాగుంది.
Thank you అన్న.